అంటే ఎక్కడ చూసినా కానీ యుఎస్, ఆస్ట్రేలియా, యూకే అన్ని చోట్ల, ఇంక్లూడింగ్ మన దేశంలో కూడా అన్ని చోట్ల ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు లే ఆఫ్ అయ్యి ఉద్యోగాలు పోతున్న టైంలో అసలు మన యువతకి రేపొద్దున భవిష్యత్తు ఏంటమ్మా అని చాలామంది బాధపడుతున్నారు తల్లిదండ్రులు. అసలు ఏం చదివించాలా, ఏం చేయాలా ఫ్యూచర్ జనరేషన్స్ అని చెప్పి. అయితే ఇక్కడ ఒక చిన్న పాయింట్ చెప్తానండి. ఏంటంటే అసలు ఇదంతా ఎందుకు వస్తుందంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు తోటి ఒకటికి అంటే ఏమవుతుందంటేనండి, అది 10 మంది చేసేదాన్ని ఒక్కటి చేసేసి ఫాస్ట్గా చేయటం వలన ఈ 9 ఉద్యోగాలు పోతున్నాయండి. అయితే ఏమవుతుందంటే ఇప్పుడు నెక్స్ట్ ఏంటమ్మా అంటే మరి అసలు ఏంటంటే ఈ ఏఐ ఇవన్నీ డీప్ టెక్, ఈ క్లౌడ్ కంప్యూటింగ్ వీటన్నిటికీ ఇప్పుడున్న కంప్యూటర్స్ ఫాస్ట్గా చేయలేకపోతున్నాయండి. అంటే వాటి కెపాసిటీ అనేది ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడున్న కంప్యూటర్స్ ఒక పనిని ఒక్కసారి చేయగలవు. కానీ నెక్స్ట్ వస్తే క్వాంటమ్ కంప్యూటర్స్ మీద అందరి దృష్టి పడిందండి. క్వాంటమ్ టెక్నాలజీతో ఏం చేస్తుందంటేనండి చాలా ఫాస్ట్గా, చాలా ఎఫిషియెంట్గా, తక్కువ టైంలో చేయగలుగుతుందండి Quantum Technology. అయితే ఈ Quantum Technology అనేది ఇప్పుడే మనకి స్టార్ట్ అయింది కాబట్టి ఈ టైంలో మనం దాన్ని ఒడిసి పట్టుకుని మనం కనుక స్కిల్ సెట్ ఉన్న ఒక ఇదివరకు గుర్తుందా అండి 1994లో అలా ఏంటంటే అప్పుడు ఐటీలో మన తెలుగు వాళ్ళందరూ కూడా ముందే ట్రైన్ అయిపోయి బాబుగారి పుణ్యమా అని చెప్పి ముందే ఆ స్కిల్ సెట్ అంతా పొంది ఆయన ఒక అవేర్నెస్ తీసుకురాగానే ఇలా ట్రైన్ అయిపోయి మొత్తం అంతా వెళ్ళిపోయి ప్రపంచవ్యాప్తంగా అన్ని చోట్ల జాబ్స్లో మన తెలుగు వాళ్ళే, తెలుగు పిల్లగాళ్ళే ఉన్నారండి. అట్లాగే ఇప్పుడు కూడా ఏమవుతుందంటేనండి టెక్నాలజీ అయితే క్రియేట్ అవుతుంది కానీ దానికి కావాల్సిన మ్యాన్ పవర్ అందరూ కూడా రెడీ ఉండదండి. దాన్ని కనుక ఇప్పుడు బాబుగారు మన జనవరిలో పెడుతున్న, అమరావతిలో పెడుతున్న Quantum Technology క్వాంటమ్ పార్క్ని దాంట్లో కనుక మన పిల్లగాళ్ళని ట్రైన్ చేసేస్తే కనుక మళ్ళీ ప్రపంచం అంతా మన వైపు చూస్తుంది. ఎందుకని టెక్నాలజీ రాగానే సరిపోదండి, దాన్ని చేసేవాళ్ళు కూడా కావాలి కదండి. అక్కడ మ్యాన్ పవర్ అనేది మన తెలుగు వాళ్ళ దగ్గర మన ఆంధ్రప్రదేశ్లో ఉంటుందండి. అయితే ఇక్కడ ఇంకొక విషయం అండి, అసలు ఏంటమ్మా అంటే బోస్టన్ కన్సల్టింగ్ గ్రూప్ చెప్పేది ఏంటంటేనండి ఈ Quantum Technology అనేది రేపొద్దున 400 బిలియన్ నుంచి 800 బిలియన్ వరకు మొత్తం అంతా మార్కెట్ని క్రియేట్ చేస్తుంది. అంతేకాకుండా ఇప్పుడు సాఫ్ట్వేర్ కానీ హార్డ్వేర్ కానీ కావాల్సిన కంపెనీలందరికీ వాటిని సస్టైన్ చేయడానికి, వాటికి సపోర్ట్ సిస్టమ్కి ఈ Quantum Technology అనేది బాగా ఉపయోగపడుతుంది. ఇదంతా ఎందుకు చెప్తున్నానండి అంటే మీరు అందరూ అక్కడ ఆ కంట్రీలో మా పిల్లగాళ్ళకు ఉద్యోగాలు పోయినాయి, ఈ కంట్రీలో పోయినాయి అని ఎక్కువ బాధపడద్దు. రేపొద్దున మన విజనరీ చంద్రబాబు నాయుడు గారు ఆయన విజన్ తోటి మనం నడిపిస్తున్నారు కాబట్టి ఆయన పెట్టే ఈ Quantum Technology దానికి మొత్తం మన పిల్లగాళ్ళందరినీ స్కిల్స్ ట్రైనింగ్ ద్వారా రెడీ చేసేసేసి 2040 కల్లా ఎప్పుడైతే ఈ Quantum Technology తోటి మనకి ఉద్యోగాలు అనేది గబగబా క్రియేట్ అవుతూ ఉంటాయో అప్పుడు ప్రపంచంలో ఎవ్వరూ రెడీగా లేని టైంలో ముందు చూపుతోటి మన వాళ్ళు రెడీగా ఉంటారండి. అది సిబిఎన్ గారి యొక్క విజన్ అంటే. రేపొద్దున భావి భవిష్యత్ తరాల కోసం ఆయన ఇప్పటి నుంచే ముందడుగు వేసేస్తారండి, మనల్ని చెయ్యి పట్టుకుని ముందడుగు వేపిస్తారండి. అలాంటి నాయకత్వం ఉండాలండి. అర్థమైందా? Thank you.